హలో సార్, నేను యాక్టర్ రాజుని మాట్లాడుతున్నా.
హలో, చెప్పండి యాక్టర్ గారు.
బాగున్నారా?
ఏంది 54 ఓట్లే వచ్చినాయా నీకు?
ఆ?
54 ఓట్లే వచ్చినాయా?
దేనికి?
అది పోటీ చేసావుగా టీఆర్ఎస్, అది సొంత ఇండిపెండెంట్.
ఆ,
54 రావటం ఏంటండి యాక్టర్ రాజు గారు?
ఆ, ఆ, అట్లనే ఏం చేస్తారు?
అయిపోయింది ఎలక్షన్ అడవుడు అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది.
అదేలే.
బాగున్నారు కదా?
బాగున్నాం సార్, మీరు బాగున్నారా?
బాగున్నాను సార్.
అదే క్యాంపెయిన్లో ఉన్నారని పలకరియలేదు సార్.
ఇవాళ పెడదామా? నా ఛానల్లో పెడదామా?
లేదు సార్, మాకు గృహ సెమీ క్రిస్మస్ జరుగుతుంది ఈ నెల మొత్తం బాగా బిజీ.
ఏదండి?
మాకు గృహ సెమీ క్రిస్మస్ జరుగుతున్నాయి.
గుణదల
గృహ సెమీ క్రిస్మస్
గృహ సెమీ క్రిస్మస్.
ఏంటంటే ఒక మన చర్చికి వచ్చే ఇళ్లలో ప్రార్థన పెడతామండి. అది జరుగుతున్నాయి, ఈ నెల మొత్తం బిజీ.
Okay okay okay.
అందుకని ఖాళీ లేదు సార్.
పర్లేదన్న, నీకు రమ్మంటే వస్తా రేపు. ఇవాళ నువ్వు వస్తా అంటే రేపు రమ్మంటే నేను వస్తా, నాకు ఇబ్బంది ఏం లేదు.
చిచ్చిచి, నేను మొన్న మీ ఛానల్కి వచ్చాను రాలేదా సార్?
అదే పర్లేదు.
నాకేం బాధ, నాకేం భయం లేదు. మీరేమన్నా చేస్తారండి నన్ను ఏమన్నా?
ఎందుకు ఆ దరిద్రం మనకి, మనం మనం కొట్టుకుసావటం అవసరం.
అంతగాని అది కూడా ఫోన్లోనే బయట కూడా లేవు. మన ఎదురేది కూడా పడలా, తిన్న చేసి కలవటానికైనా.
అంత వేస్ట్ పనులండి.
అది
ఏదైనా రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా నేను అసలు హ్యాపీ ఫీల్ వాటి వల్ల ఉపయోగం.
మాకు మనం అసలు అట్లాంటి ఏం లేదు సార్. కొంచెం బయట సెమీ క్రీమ్ జరగటం వల్ల వీడియో కూడా పెట్టట్లేదు సార్. జనవరి నెలలో చేద్దాంలే రాజు గారు.
పర్వాలేదు, మీరు మంచిగా చేసుకోండి.
అలాగే.
ఇప్పుడు నాది ఒకటి ఆలోచన ఏంటంటే అన్నా, ఇప్పుడు గుణదలలో మేరీమాత విగ్రహం ఉంది కదా, ఇప్పుడు విగ్రహారాధనే వ్యతిరేకం బైబిల్ ప్రకారం. మరి విగ్రహారాధన వ్యతిరేకమైనప్పుడు గుణదలలో మేరీమాతను పెట్టి పూజ చేయటం, బలులు అర్పించడం ఏందన్నా ఇది? ఏ విధంగా హేతుబద్ధమేనా అది?
మీరు కరెక్ట్గా గుణదల రండి, అక్కడ ఫాదర్ ఉంటాడు. సార్ మీ బైబిల్లో మరి విగ్రహం లేదు కదా, మీరు ఎందుకు పెట్టారు అడగండి. ఆయన I'm not support, నేను సపోర్ట్ చేయను దానికి. అది చెప్తాడు ఎందుకు అనేది.
ఉందా నెంబర్ ఉందన్నా గుణదల?
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ నెంబర్ ఉండే స్థాయి మన దగ్గర లేదు లేదు సార్. వాళ్ళ నెంబర్ ఎవరికి ఇయ్యరు.
స్థాయి ఏందన్నా తొక్క, వాళ్ళకన్నా నీదే ఎక్కువ స్థాయి.
కాదు కాదు బ్రదరు, కాదు బ్రదర్, కాదు వాళ్ళు కోటీశ్వరులుగా బ్రదర్.
ఈ స్థాయిలు వేస్ట్ అన్నా ఇవన్నీ వేస్ట్.
కాదు కాదు, నేను అనేది ఏంటంటే మీరు వేరు అనుకోవద్దు. వాళ్ళు కోటీశ్వరులు సార్, మన పేదవాళ్ళంగా. వాళ్ళకి వందల కోట్లు వస్తాయి సార్. వాళ్ళకి వందల కోట్లు వస్తాయి, నెలకే వందల కోట్లు వస్తాయి.
నేను గుణదల్లోనా?
అబ్బా!
వందల కోట్లు వస్తాయి సార్ వాళ్ళు.
గుణదల వాళ్ళకా?
టోటల్గానే ఈ ప్రపంచంలో ఎక్కువగా ఆస్తి ఎవరికి ఉందంటే పోప్కే ఉంది, వాటికన్ సిటీ.
ఆ!
ప్రపంచం మొత్తం మీద.
ఆ!
అమెరికా అధ్యక్షుడు ఫోన్ చేసి సార్ కొంచెం రావాలంటే ఎమ్మటి వచ్చేస్తాడు ఇటలీకి.
ఆ! ఓకే. అదే అండి, ఇప్పుడు గుణదల అనేది ఇటలీకి సంబంధించిందా ఏంది?
అందుకని కొంచెం డబ్బు ఉంటుంది. మరి అవును సార్. ఇప్పుడు మీకు ఆర్సీఎం అంటే ఏందనుకుంటున్నారు?
ఉమ్.
వాళ్ళ సొంత ప్రసంగాలు ఉండవు. ఇటలీలో పోపు ఏది చెప్తే అది చెప్పాలి, అది చెప్పాలి వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా.
ఉమ్.
అది
కాదు, ఇప్పుడు ఒక సిద్ధాంతం ఉన్నాక ఒకటే ఉండాలి కానీ ఇట్లా 100 రకాలు పెట్టుకోవడం ఏందన్నా? ఇప్పుడు మాకు విగ్రహారాధన మేము వ్యతిరేకం కాదు. మేము విగ్రహం భగవంతుని దేవుణ్ణి విగ్రహం రూపంలో మేము కొలుస్తాం, అది మా యొక్క సంస్కృతి.
అంటే ఒక మాట చెబుతానండి. కాదు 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 రాజుగారు, రామానుజాచార్యుడు, శంకరాచార్యుడు, వల్లభాచార్యుడు, మధ్వాచార్యుడు నలుగురు ఉండారు.
ఉమ్. ఉమ్.
ద్వైత్వము, విశిష్ట ద్వైతము, ద్వైతము నాలుగు రకాల సిద్ధాంతాలు ఉన్నాయి.
ఉమ్.
నలుగురు నాలుగు రకాలు చెప్పారు మోక్షానికి వెళ్తానికి. ఇప్పుడు మనం ఎవరిని అనుసరించాలి? నిలువుబొట్టు అనుసరించాలా, అడ్డబొట్టు అనుసరించాలా?
ఒకటన్నా, ఇక్కడ ఏంటంటే ఎవరున్నా గాని ఎవరినెవరు వ్యతిరేకించరు. ఎవడి హక్కు వాడిది, ఎవడి స్వేచ్ఛ వాడిది.
క్రైస్తవ శైవులు వైష్ణవులు ఓసకోత, శైవులు వైష్ణవులు ఓసకోత కోసుకున్నారు.
కానీ బైబిల్లో సార్ నేను చెప్పిన
ఈ రోజు కూడా ఓసకోత కోసుకుంటున్నారు.
లేదు, ఒకప్పుడు జరిగిన మాట నేను చెప్పేది నాన్న, అన్న నేను చెప్పేది నాన్న కొంచెం విను, దాన్ని నేను ఒప్పుకుంటా.
చరిత్ర ఒకసారి మీరు కాదు కాదు రాజుగారు, మీరు చెప్పినంతే చెప్పి నాకు మీరేం చేస్తారంటే మీరు మాట్లాడినంతే మాట్లాడి మాది అయిపోయిందని చెప్పండి.
ఒకప్పుడు లేదన్నా సార్ మీరు మాట్లాడండి, నేను కూడా దానికి సమాధానం చెప్తా, తప్పేం లేదు.
వైష్ణవులు శైవులు ఓసకోత కోసుకున్నారు. కమలాసన్ సినిమా కూడా తీశాడు.
ఉమ్, ఉమ్,
దానికి Indian government, Indian censor board okay అని చెప్పింది కూడా, అది ఓకే అంది. వైష్ణవులు శ్రీ వైష్ణవులు, శైవులు తమిళనాడు ఓసకోత కోసుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే రామానుజాచార్యుడు వేరు, శంకరాచార్యుడు వేరు.
ఉమ్,
శంకరాచార్యుడు బౌద్ధ మతం అనుసరిస్తున్న టైంలో వచ్చి బౌద్ధులను ఓసకోత కోసి అమరావతి దగ్గర నుంచి అక్కడ దాకా అన్ని బౌద్ధారామాలే, అమరావతి బౌద్ధారామమే రాజమండ్రి.
ఉమ్, ఉమ్,
అందుకని చెప్పాడు ఎవరంటే మన ఉండవల్లి అరుణ్ కుమారు, బౌద్ధుల్ని సర్వనాశనం చేశారు, ఇలా శైవాలయాల కింద బౌద్ధారామాలు ఉన్నాయని ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పాడు. శైవుల్ని ఓసకోత కోసి బౌద్ధుల్ని ఓసకోత బౌద్ధం లేకుండా చేశాడు. అది ఇది మన శంకరాచార్యుడు. తర్వాత రామాచార్యుడు వచ్చాడు. వచ్చి శ్రీ వైష్ణవులు శ్రీ వైష్ణవులే కావాలి, నిలువుబొట్టు వాళ్ళది అని.
ఉమ్,
ఇప్పుడు ఏది మన ఎన్నడు సార్ అని పేరేంటి, రాధా మనోహర్ దాస్,
ఉమ్.
అతను గ్రూప్ అనమాట. అందుకని వైష్ణవులు శైవులు ఓసకోత కోసుకున్నారు. రెండోది మరి మీకు ఐడియా ఉందో లేదో కానీ రామానుజాచార్యుడు శంకరాచార్యుడు, వినండి బ్రదరు, రామానుచార్యుడు, శంకరాచార్యుడు, మధ్వాచార్యుడు, వల్లభాచార్యుడు నలుగురు నాలుగు రకాల సిద్ధాంతాలు చెప్పారు.
సరే, అయిపోయిందా?
అది కావాలని నా దగ్గర లైబ్రరీలో బుక్ ఉంది, మొత్తం చదివి వినిపిస్తా మీకు. స్క్రీన్ షాట్ తీసి పెట్టమని పెడతా.
సరే, ఇప్పుడు అయిపోయింది కదా.
చెప్పండి, ఇక మీరే మాట్లాడండి.
మీరేమంటారంటే అప్పుడు జరిగింది అంటారు. అప్పుడు జరిగినప్పుడు జరిగి ఉండొచ్చు, దాన్ని నేను కాదన్ను. ఒకటి ఇప్పుడు చెప్పేదేనండి సార్, చెప్పేదేనండి, మనుషులకి కొన్ని మూర్ఖత్వాలు ఉంటాయి, కొన్ని మూర్ఖత్వాలు మనిషికి పడతాయి.
అంటే మార్చారు ఇప్పుడు.
ఆ మనిషి యొక్క మూర్ఖత్వాన్ని దేవుడికి ఆపాదించలేము.
అంటే ఇప్పుడు మాట చెప్తే వినండి, ఇప్పుడు వాళ్ళు ఏ ఆధారంగా అప్పుడు చేశారు, ఇప్పుడు ఏ ఆధారంగా వీళ్ళు మార్చారు చెప్పండి ఒక మాట.
చెప్పేదండి సార్, నేను వినండి సార్, వినండి వినండి ఒకసారి వినండి సార్. ఆయన సార్ వినండి, ఆయన పూజించిన ఈయన పూజించిన భగవంతుని మేము విగ్రహ రూపంలో చూస్తామని చెప్పాము. ఇప్పుడు మీరు ఏమన్నారు?
చూసుకోండి, చూడండి.
శైవులు శివుణ్ణి పూజిస్తారు, శివుడు ఏంది విగ్రహం రూపంలో ఉంటాడు. ఏంటి ఆయన స్వరూపం ఉన్నవాడు, స్వరూపం లేనివాడు. ఆయన రెండు విధాలుగా అన్వయించుకొని మేము శివుణ్ణి చూస్తాం. వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి విగ్రహంలో చూస్తున్నాం. వాళ్ళు ఏం చేసినా కూడా విగ్రహం రూపంలో భగవంతుని కొలుస్తున్నారు. అసలు విగ్రహం రూపం అనేది మీకు చెప్తా వినండి. ఇప్పుడు విగ్రహం అనేది మామూలు విషయం కాదు. అదేంటంటే భగవంతుని మూర్తి, విగ్రహం వేరు మూర్తి వేరు. భగవంతుణ్ణి తొలిచిన తర్వాత వాడు ఎక్కుతాడు, ఎక్కు కొడతా ఉంటాడు ఉలితో, అవన్నీ జరుగుతాయి. అప్పుడు ప్రాణప్రతిష్ఠ అనేది ఉండదు. నెక్స్ట్ ఏం జరుగుతుందంటే అంతా పూర్తయిన తర్వాత ఒక మంచి రోజు చూసుకొని వేద మంత్రాలతో ప్రాణప్రతిష్ఠ అనేది జరుగుద్ది. ఒక్కసారి ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ దరిదాపులు కూడా ఎవరు ఉండరు. ఎందుకు? అక్కడ ఉన్నటువంటి నిష్ఠతో ఉన్నటువంటి పూజారి మాత్రమే అక్కడికి వెళ్తాడు. ఇంకొక విషయం చెప్తా వినండి. అసలు ప్రాణప్రతిష్ఠ జరగడానికి ఏంటి సూచిక అంటే, ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తర్వాత కళ్ళుకి గంతలు కట్టిన గంతలు తీస్తే అద్దం చూపిస్తారు. అద్దం పాళ్ళను పగిలిపోద్ది ఆ పవర్కి, అక్కడ ఉన్నటువంటి ప్రాణ ప్రతిష్టకి. అది కొన్ని రుజువులు ఉంటాయి సార్. ఏ విగ్రహారాధన అంటే ఈజీగా తీసిపడేయడానికి లేదు. విగ్రహారాధనకి వేద మంత్రాలతో ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత భగవంతుడు సాక్షాత్తు అక్కడ ఉంటాడు. ఈ విషయాన్ని మేము దృఢంగా నమ్ముతాం. అది రుజువైంది కూడా, చారిత్రాత్మకంగా కూడా రుజువైంది. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే భక్త రామదాసు గారు రాముణ్ణి, సీతని, లక్ష్మణ స్వామిని ప్రతిష్ఠించి గుడి కట్టినాక, తానిస ప్రభు అరెస్ట్ చేసినాక ఆయన ఎన్నో బాధలు పడి రాముడిని నిలదీసినాక రాముడు మన లక్ష్మణుడు వెళ్ళి తానిస ప్రభుకి ఎంతైతే డబ్బు అయిందో అంత రామనాథం కట్టి విడిపించిన విషయం మీరు చారిత్రాత్మకంగా మీరు ఇక్కడ హైదరాబాద్ గోల్కొండలో చూడొచ్చు. అక్కడి నుంచి వాళ్ళు వంశస్థులు అమౌంట్ ఇస్తా ఉన్నారు, అదే సారీ అక్షంతలు అనేవి పంపిస్తా ఉన్నారు. వాళ్ళు కూడా శ్రీరాముని నమ్ముతారు. అదే నేను విషయం చెప్తున్నా, ఇది విగ్రహం అనేది ఈజీగా తీసి పడేయడానికి లేదు. చాలా మంది ఇది వేదమంత్రోత్తరంతో విగ్రహాలు తయారు చేసి దాని యొక్క ప్రభావం చేత వాళ్ళ యొక్క జీవితాలు బాగుపరుచుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే దేవుడు మాకు స్వర్గానికి వెళ్ళిన వాళ్ళు మేము చారిత్రాత్మకంగా కూడా గుర్తించగలం. ఎలా అంటే రామదాసు గారుని శ్రీరాముడు కలుపుకున్నాడు, అదే విధంగా అన్నమయ్యని వెంకటేశ్వర స్వామిని కలుపుకున్నాడు, అదే విధంగా భక్తర పోతను కానివ్వండి, ఇట్లా చాలా మంది. ఒరిస్సాలో ఒక ఆయన పేరు అది నాకు బాగా పేరు రావట్లేదు, తుకారాం భక్త తుకారాం గారు. భక్త తుకారాం గారిని స్వయంగానే విష్ణుమూర్తి రథం పంపించి తుకారాం గారిని తీసుకెళ్లారు. అది అక్కడ లైవ్ లో చూశారు. ఆ టైంకి ప్రతి సంవత్సరం అక్కడ ఉన్నటువంటి చెట్టు ఊగుద్ది అనమాట ఆ టైంకి. అలాగా ఏ విధమైన చారిత్రాత్మక ఆధారాలు ఇందులో ఉండవు. ఈ విగ్రహాలను వేరు, వీరు చేసేది వేరు. అయినా యెహోవా ఒప్పుకోడు అసలు. ఒప్పుకోనప్పుడు వాళ్ళ ఇష్టం అండి అనడానికి లేదు. ఎందుకంటే ఆయన మీకు తెలుసు, బైబిల్లో ఆయన చెప్పిందే మాట. ఇంకా ఆయన చెప్పింది వినకపోతే ఇంకా ఎట్లా ఉంటది అనేది మీకు తెలుసు. కాబట్టి నేనేమంటానంటే అసలు దేవుడే వ్యతిరేకం కదా విగ్రహారాధనకి. ఈ వీళ్ళెవరు? ఇటాలియన్స్ వేరు, వీళ్ళెవరు, అమెరికన్స్ ఎవరు, ఆర్సిఎం ఎవరు? అసలు ఇప్పుడు చెప్పింది ఎవరు? సృష్టికర్త. బైబిల్లో ఉన్నటువంటి సృష్టికర్త, బైబిల్లో సృష్టికర్త చెప్పాడు విగ్రహాలు తప్పు అని. అక్కడ అది లేదు కాబట్టి ఇశ్రాయేల్లో ఆయన కన్నా మిన్నగా విగ్రహాలు చేసుకుని కొలిచారు కాబట్టి, నాకన్నా వీళ్ళు ఎక్కువగా విగ్రహాలు పూజిస్తున్నారు కాబట్టి విగ్రహాలను నిషేధం చేశాడు. కాబట్టి అంటే దేవుడి మాట నమ్మాలి కదా వీళ్ళు అంటున్నాను నేను. మీరేమన్నా అంటే మీలో కొట్టుకు చేస్తున్నారు కదా, వీళ్ళు ఏం కొట్టుకు తెచ్చినా వీళ్ళు విగ్రహాలనే చేస్తారండి, ఇంకొక లేదు. దేవుణ్ణి వాళ్ళు శివుడి పేరుతో కొలుచుకున్నా, రాముడి పేరుతో కొలుచుకున్నా, వెంకటేశ్వర స్వామి పేరుతో కొలుచుకున్నా, అయ్యప్ప స్వామి పేరుతో కొలుచుకున్నా, వినాయకుడి పేరుతో కొలుచుకున్నా, లక్ష్మీదేవి పేరుతో కొలుచుకున్నా, ఎలా కొలుచుకున్న విగ్రహాన్ని చేస్తారు, మోక్షాన్ని పొందుతారు. దానికి దీనికి సంబంధం లేదు. అప్పుడు కొట్టుకు చచ్చారంటే అప్పుడు వాళ్ళ యొక్క మనుషుల యొక్క మూర్ఖత్వాన్ని మేము ఒప్పుకుంటున్నాం. అసలు ఈ శైవులు వైష్ణవులు అని కొట్టుకు సాగటం అనేది మూర్ఖత్వం. భగవంతుడు భగవద్గీతలో చెప్తాడు, నువ్వు ఏ దేవుణ్ణి అయితే ఆరాధిస్తున్నావో అందులో నేనున్నాను. నువ్వు ఏ దేవతలు మీరు పూజిస్తారో వారి యొక్క లోకాలకి మీరు వెళ్తారు. అలా కాకుండా నన్ను కొలిస్తే అంతకన్నా ఉన్నతమైనటువంటి పరలోకాన్ని, ఒక అద్భుతమైనటువంటి మోక్షలోకాన్ని ఇస్తానని శ్రీకృష్ణ వారు చెప్తారనమాట. అంతేగాని వ్యతిరేకించరు. మీ ఇష్టంరా బాబు, మీరు లేకపోతే నన్ను కొలిస్తే నా దగ్గరికి వస్తారు, వాళ్ళు కొలిస్తే వాళ్ళకి వెళ్తారు, మీరు ఎవరినైనా కొలుచుకోండి, అందులో నేను ఉన్నాను అనుకోండి అంటాడు. హేతుబద్ధంగా ఉంటుంది ఇది. అంటే హేతుబద్ధం అంటే న్యాయం.
ఇది నేను చెప్పాను అనమాట. అంతకుమించి ఏంది. నేనేమంటే ఇది వ్యతిరేకం కదా, దేవుడే వ్యతిరేకించినప్పుడు వీళ్ళు వ్యతిరేకిస్తున్నప్పుడు మీరు కూడా వ్యతిరేకించాలంటాను నేను.
నేను ఇందాక ఫస్ట్ మాట చెప్పాను మీకు,
ఉమ్,
గుణదలు వెళ్ళి ఆడ పాత్ర ఉంటాడు సార్, బైబిల్లో మరి లేదు కదా, నేను వ్యతిరేకించాను, బైబిల్ ప్రకారం నడుస్తున్నాను నేను, మరి వాడు బైబిల్ నడవకపోతే మీరు అడగండి అంటున్నాను నేను.
ఉమ్,
మీకు అర్థమైంది ఫస్ట్లోనే.
ఉమ్, ఉమ్, ఉమ్,
సమర్థిస్తే లేదండి వాళ్ళు చేసేది కరెక్టే అంటే మీరు ఏమనాలంటే, అవును బ్రదర్ బైబిల్ లేదు కదా, మరి దేవుడి మాట మీరే అనొచ్చు, మీరు మంచి మాట చెప్పారు మీరు.
ఉమ్, ఉమ్.
ఏ మాట నేను కొలవట్లేదు కదా, కొలిచే వాళ్ళని అడగమంటున్నాను. మీకు అర్థమైందా పాయింట్?
నేనేమంటానంటే సార్, ఏదైతే ఒకటి జరుగుతుందో దాన్ని సంస్కరించే ఒక బాధ్యత ఆ మతంలో ఉన్న మీకు ఒక పెద్దలుగా మీరు ఉన్నప్పుడు ఆ మతాన్ని బోధిస్తున్నప్పుడు మత బోధికుడిగా అందులో జరుగుతున్నటువంటి ఈ అపవిత్ర కార్యం విగ్రహారాధన కాబట్టి దాన్ని సంస్కరించే యొక్క బాధ్యత మీరు తీసుకోవాలి. ఇప్పుడు ఇతనున్నాడు మన విజయప్రసాద్ రెడ్డి, ఆయన నిర్ద్వందంగా ఖండిస్తాడు. ఆయన అసలు యేసు విగ్రహం పెట్టుకోకూడదు, మేరీ మాత విగ్రహం పెట్టుకోకూడదు, ఖచ్చితంగా ఇది తప్పు అంటాడు ఆయన విజయప్రసాద్ రెడ్డి. కాబట్టి ఏంటంటే నేను అనేది అట్లా మీరు కూడా మీ యొక్క సిద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని మీరు నమ్మారు కాబట్టి ఆ నమ్మినటువంటి సిద్ధాంతాన్ని నిర్ద్వందంగా విగ్రహారాధనకి వ్యతిరేకంగా ఆ మేరీ మాతని అక్కడి నుంచి తొలగించే ఏర్పాట్లు మీరు చేస్తే మీకు ఇంకా మంచిది. అది నేనేమంటానంటే మీరు చేయాలంటే మేము చేస్తాం, మేము విగ్రహారాధికులం కదా, మా సంస్కృతి అది, మాకు సంబంధం లేని విషయం కదా. కాబట్టి ఏంటంటే మీకు సంబంధించి అది కరెక్ట్ కాదు అంటున్నాను నేను. అంటే భగవంతుడు ఏమన్నాడు మీకు తెలుసు, నాకన్నా ఎక్కువ మీకే తెలుసు బైబిల్. ఇంక నేను ప్రత్యేకంగా చెప్పేది ఏముంది చెప్పండి.
ఇప్పుడు మీరు కానీ నేను కానీ హిందువుని మీరు సంస్కరిస్తారు, క్రైస్తవుని సంస్కరించమంటారా?
ఖచ్చితంగా సంస్కరించాల్సిన అవసరం ఉందండి, మీకు 100% ఉంది, ఆ బాధ్యత ఉంది మీకు.
అయితే ఇప్పుడు నిలువు బొట్టు పెట్టుకోవాలి, అడ్డబొట్టు పెట్టుకోవాలా హిందువులో?
అది సార్ నేను చెప్పేది ఏంటంటే ఏ బొట్టు సార్, ఏ బొట్టు పెట్టుకోవాలనేది మాకు గ్రంథం నిక్షిప్తం చేసి ఇవ్వలా, మాకు మా దేవుడు స్వేచ్ఛనిచ్చాడు.
కాదు కాదు, సంస్కరణ గురించి మాట్లాడుతున్నారు కదా.
నువ్వు బొట్టు పెట్టుకుంటావా పెట్టుకోవా, ఏ బొట్టు పెట్టుకుంటావు అనేది చెప్పేది ఆయన.
అంటే ఇప్పుడు ఇవన్నీ మీరు కల్పించుకున్నాయి అంటారా?
మాకు స్వేచ్ఛనిచ్చాడు, మేము ఏమైనా చేసుకోవచ్చు.
ఓకే ఓకే, రైట్ రైట్, మంచిది. ఇప్పుడు ఇవన్నీ మీరు కల్పించుకున్నాయి, అందుకనే పూర్వీకులేమో ఆ విధంగా చేశారు, ఇప్పుడు మీరు ఈ విధంగా చేస్తారు, తర్వాత వాళ్ళు ఇంకో రకంగా చేస్తారు.
మీకు దేవుడు సార్ సార్ మాకు మాకు మా భగవంతుడు స్వేచ్ఛనిచ్చాడు సార్. నేను అంటుంది మాకు పూర్తి స్వేచ్ఛనిచ్చాడు. శ్రీకృష్ణుడు అర్జునుడికి మొత్తం ఉపదేశించిన తర్వాత ఏం చెప్తాడంటే, అయ్యా నీకు ఇది చెప్పాను కదా, నువ్వేదైతే తీసుకోగలవో అది తీసుకో, నీ ఇష్టం, ఇది మంచి ఇది చెడు, నీ ఇష్టం అనేది అతనికి స్వేచ్ఛనిచ్చాడు.
ఇప్పుడు మీరు తీసుకున్నారా చెడు తీసుకున్నారా?
లేదు నేను నా ఇష్టం అది. నేను మంచిది అనుకుంటే మంచిగా తీసుకుంటా, చెడు అనుకుంటే చెడు తీసుకుంటా. అది అందులో తీసుకున్న దాన్ని బట్టి బాగుపడతానో పాడైపోతానో నా ఇష్టం అది.
పూర్వీకులు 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 మంచి తీసుకున్నారా చెడు తీసుకున్నారా? అంతకుముందు కొంత ఇందా మీరేమన్నారు, అది అమ్మాయి కాలం కదా, వాళ్ళు తప్పు చేశారు మా పూర్వీకులు, మేము రైట్ చేస్తా ఉన్నారు కదా.
అవునండి, కొట్టుకు చావటం ఒక బొట్టు గురించి దేవుళ్ళ గురించి కొట్టుకు చావటం అనేది మూర్ఖత్వం, అమాయకత్వం, ఆటవికం అని కూడా అంటాను నేను.
ఇప్పుడు దాన్ని ఇప్పుడు మార్చారంటారా మీరు?
అది ఆ స్వేచ్ఛ ఇప్పుడు ఆ గొడవలు లేవు మాకు. మేము స్వేచ్ఛనుంది, మేము గుడికి శివుడి గుడికి వెళ్తాం, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాం.
అంతకుముందు ఉన్న వాళ్ళు తప్పు చేశారు అంతే మీరు అనేది ఇప్పుడు అంతేనా?
తప్పే చేశారు. 100కి 150%, 500%, 1000% వాళ్ళు మూర్ఖంగా, అమాయకంగా, ఆటవికయంగా వాళ్ళు తన్నుకు సచ్చారు. దీన్ని మాత్రం నేను ఖండిస్తున్నా. భగవంతుడు మాకు సర్వరూపంలో ఉంటాడు.
ఇప్పుడు మీరు ఎలా మార్చారు? ఇప్పుడు ఎలా మార్చారు మీరు దాన్ని? అంతకుముందు వాళ్ళు 100కి 150 తప్పు చేశారు కదా, మీరు ఎలా మార్చారు దాన్ని ఇప్పుడు?
ఇప్పుడు మాకేం గొడవలు లేవండి, మేము ఏ బొట్టైనా పెట్టుకోవచ్చు. మా కులదైవం ఒకటి ఉండొచ్చు, మేము ఇంకోటి కొలుక్కోవచ్చు, మేము శివుడిని పూజించే వాళ్ళం అయ్యవచ్చు, వెంకటేశ్వర స్వామిని కొలుక్కోవచ్చు, అయ్యప్ప స్వామిని కొలవచ్చు.
ఏదో పని చేయండి, శ్రీ వైష్ణవుని తీసుకొచ్చి నిలువు బొట్టు పెట్టి శివాలయంలో పూజ చేయించండి, పూజారికి పెట్టండి.
చెప్పేది ఏంటంటే సార్, ఆ గుడిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రమాణంగా ఏముంటుందో అది చేసుకుంటాడు, అది వాళ్ళ ఇష్టం. కొలుచుకునే వాడి విషయం చెప్తున్నాను నేను.
మళ్ళీ అదేంటి రాజుగారు ఇప్పుడు మంచి మాట మాట్లాడి మళ్ళీ అట్ట అంటారు సార్.
వినండి, చెప్పేది వినండి సార్, నేను చెప్పేది వినండి. పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి సార్ సార్
నేను ఇప్పుడు 30 గంట సేపు 30 గంట వింటున్నా, ఎన్నెన్ని సార్ అంటే మీరే మాట్లాడుతున్నారు సార్.
సార్ అట్లా కాదండి, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి డాక్టర్ కోట్ వేసుకెళ్తే ఎట్లా ఉంటది?
ఒకసారి వీడియో చూడండి రాజుగారు, నేను వినకుండా ఏమైనా ఉన్నానా?
అలాగే నేను కొలిచేవాడు సంగతి చెప్తున్నా, నేను పూజ చేసేవాడు సంగతి చెప్పట్లా.
వినండి వినండి అంటే నేను అదిగా సార్ ఇప్పుడు దాకా వింటానే ఉన్నా కదా రాజుగారు, ఇంకా వినండి అంటే ఎంతసేపు వినమంటారు సార్?
సరే, ఇప్పుడు నేను హిందూ మతంలో ఉన్నటువంటి దురాచారాలు సంస్కరించడానికి నేను రెడీగా ఉన్నా. మీ క్రైస్తవంలో జరుగుతున్నటువంటి ఈ దురాచారాలు ఏవైతే ఉన్నాయో, విగ్రహారాధన కానివ్వండి, దశమ భాగం కానివ్వండి, ప్రత్యేక కానుకలు కాని,
దశభాగం తప్పని ఏడా లేదు.
అయ్యో భలే ఎవరండి అది, ఎవరికి ఇచ్చిందండి?
మోసం చేయాలన్నా మీరు అంత మోసం చేయాలన్నా వినండి రాజుగారు,
లేవీలకి ఇవ్వబడిందండి. మరి సార్ వికేఆర్ గారు ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు అన్నారు, విజయ దశమ భాగం తీసుకోవడం తప్పు అన్నారు. మరి ఏం చేద్దాం? మరి ఆయన చెప్పింది తప్ప మీరు?
ఏం ఆయన అడగండి. మీరు ఇందాక అన్నారుగా బైబిల్లో లేనన్న వాళ్ళు అందరూ తప్పులోడే అన్నారు కదా. మీరు కూడా మంచిగానే మాట్లాడారు, నేను కూడా మంచిగానే మాట్లాడతా. దేనికంటే బైబిల్లో ఏదైతే చెప్పుందో అదే చేద్దాం. అది బైబిల్లో ఉన్నది చెప్పుడు, బైబిల్లో ఉన్నది చేయొద్దని ఇప్పుడు మీరు అన్నారు ఏమన్నారు? క్రైస్తవ శ్రేయభిలాషగా మీరు ఇందాక ఒక మాట అన్నారు, నాకు భలే నచ్చింది నాకు. క్రైస్తవ శ్రేయభిలాషగా ఒక మాట అన్నారు, ఏమండి బైబిల్ విగ్రహారం లేదు కదా, క్రైస్తవాన్ని మీరు సంస్కరించండి అన్నారు, అన్నారా అనలేదా?
అన్నాను కదా.
ఆ విషయంలో నేను మిమ్మల్ని దాన్ని ఏం చేయాలంటే నేను మిమ్మల్ని గౌరవిస్తున్నా. ఎట్లాగంటే నాకన్నా మీకే క్రైస్తవం ప్రేమ ఎక్కువ ఉంది. బైబిల్లో లేని విషయాలు మీరే చెబుతున్నారు.
ఏమండి, మేము అసలు వ్యతిరేకించమండి క్రైస్తవుల్ని, మేము ఎప్పుడూ వ్యతిరేకించం. క్రైస్తవం పేరుతో మనుషులను దోపిడీ చేస్తున్న వాళ్ళనే వ్యతిరేకిస్తాం.
ఎక్సలెంట్. నేను కూడా మీ వైపే సార్, నేను కూడా మీకే ఓటు. నిజంగా నేను ఖమ్మంలో ఉన్నాడు మీకు ఓటు వేసేవాడిని.
మీ మంచి మనసుకి వందనాలు సార్ రాజుగారు.
నేను ఎప్పుడు కూడా క్రైస్తవాన్ని వ్యతిరేకించను.
ఎందుకంటే మీరు క్రైస్తవాన్ని వ్యతిరేకించే వాళ్ళని, క్రైస్తవంలో ఉన్న చెడు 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 సేవకుల్ని వ్యతిరేకిస్తున్నారు. ఆయన యాక్ట్ అప్పుడు ఇది love you, I love you, నేను ప్రేమిస్తున్నాను నేను.
అదే అదే ఎవరైతే మీరు యేసు నమ్ముకోండి, ఉన్నది అమ్ముకోండి అని చెప్పేసి వాళ్ళకి బాప్టిజాలు ఇచ్చి దశం భాగాలని.
ఎక్సలెంట్. ఇక్కడ అమ్ముకుంటేనే మేలు రాజుగారు. ఎందుకంటే ఎంతకాలం ఉండదుగా ఈ భూమి ఇవన్నీ.
కాదు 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 కాదండి. ఇప్పుడు మీకు చారిత్రాత్మక సార్,
ఎందుకనేగా ప్రపంచం అంతా ఈ భూమి ఎలన్ మస్క్ ఉన్నాడు, ఎలన్ మస్క్ ప్రపంచ కోటీశ్వరుడు.
ఇప్పుడు సార్ చెప్పానండి, ఇది నేను ఖండిస్తాను హైదరాబాబు గారు.
ఎందుకు
ఇప్పుడు మీరు ఎవరైనా వచ్చి మీ ఆస్తి మొత్తం నాకు ఇచ్చేయండి, నీకు పరలోకం వస్తుంటే ఇవ్వగలరా?
ఎవరు అట్లా అడగరండి మీ ఆస్తి మొత్తం నాకు చెప్పండి.
మరి చెప్తే వినండి సార్. మీరు ఏమన్నారు మరి? ఇది అశాశ్వతం అంటున్నారు. అసలు శాశ్వతమైంది అది అనడానికి చారిత్రాత్మక ఆధారాలు కావాలి మనకి. మనం నోటితో
ఎందుకులే చాలా ఉన్నాయి భూమికి ఇప్పుడు ఆల్రెడీ. ఆగండి, నాకు ఒక నిమిషం టైం ఇస్తారా?
కాదండి, నాకు చారిత్రాత్మక ఆధారాలు చూపించండి. నేను ఇందాక చెప్పాను.
నాకు ఒక నిమిషం టైం ఇస్తారా? నాకు ఒక నిమిషం టైం ఇస్తారా?
ఇవ్వండి, మీకు అర్ధ గంట కూడా ఇస్తాను, నాకు ఇబ్బంది ఏం లేదు.
ఆల్రెడీ భూమి అనేది మూడు పక్కల సముద్రం, ఒక కొత్త భూమి, మూడు పక్కల పక్క భూమి. ఆ భూమి మీద ఎంత జనాలు ఉండాలి, వాళ్ళు తినటానికి ఆహారం సరిపోవటానికి ఎంత భూమి పండించుకోవాలనేది లిమిట్ గా ఉంది. భూమి పెరట్లా జనాలు పెరుగుతున్నారు. ఇప్పుడు ప్రపంచ జనాభా వచ్చేసి 850 కోట్ల మంది. ఆ 850 కోట్ల మందిలో జనాలు పంటల భూమిని కూడా పాడు చేసి, అడవులను పాడు చేసి కొన్ని వందల ఇళ్లు కట్టుకుంటున్నారు. తింటానికి తిండి తక్కువైపోతుంది. ఆహార ద్రవ్యోల్బణం వల్ల ఆఫ్రికా ఖండంలో కొన్ని వందల కోట్ల మంది చచ్చిపోతున్నారు ప్రతి ఏటా. ఇదే రకంగా పెరిగిపోతే ఒక 5,000 కోట్ల జనాభాకి భూమి సరిపోదు, పంట సరిపోదు, భూమి ఉండటానికి నివాసయోగ్యమైన భూమి సరిపోదు. అప్పుడు ఏం చేయాలంటే మనిషి మనిషి చీపు తింటారా? అట్లా మనిషి దేవుడు సృష్టించాడా? కాదు. భూమికి లిమిట్ ఉంది కాబట్టి ఒకనాటికి భూమి అంతమైపోద్ది అనేది చారిత్రక ఆధారం, సైంటిఫిక్ రీజను. అందుకని ఎలన్ మస్క్ అనే వ్యక్తి ఇక భూమి నాశనం అయిపోవడానికి దగ్గరికి వచ్చేసింది కాబట్టి పర్లేదు, అంతరిక్షంలో ఏదైనా ఒక మండలం, ఒక అంగారగ్రహం ఏదైనా పనికొస్తాయేమో అని చెప్పి ఈ రోజున అతను స్పేస్ షటిల్ అని దాన్ని స్థాపించి దాని టెస్లాలో వచ్చిన డబ్బులు మొత్తం దాన్ని తగలబెడుతున్నాడు. టెస్లాలో వచ్చిన డబ్బులు మొత్తం.
నేను అడిగిన ప్రశ్న మీరు చెప్పే సమాధానం నాకేం పొంతనేదో గుర్తురాట్లేదు.
అది మీకు నచ్చకపోవచ్చు కానీ వాస్తవం అది. ఎందుకంటే అన్ని అందరికి నచ్చవు కదా. మీకు కూడా అర్థమయ్యే కాదు కాదు, మీకు అర్థమయ్యే కొంచెం
నేనేమంటానంటే సార్, నీకు పరలోకం ఉన్నది అని, ఒక పరలోకం ఉన్నది అని చారిత్రాత్మక ఆధారాలు సిద్ధాంతపరంగా నిరూపించే అవకాశం ఉంటే చెప్పండి సార్. నేను అనేది అది
పరలోకం ఉన్నదని నిరూపించడానికి కారణం దేవుడు ఉన్నాడని నమ్మటే పరలోకం ఉందని అర్థం.
కాదండి. ఇప్పుడు మీరు ఏమన్నారు, ఇక్కడ అమ్ముకోవడమే మంచిది, పరలోకం వద్దన్న.
ఇప్పుడు ఒక నిమిషం రాజుగారు, ఒక నిమిషం,
ఇక్కడ అమ్ముకోవడానికంటే ఇప్పుడు కాదండి, ఇప్పుడు నా భూమి బెంగళూరులో సార్, నా భూమి బెంగళూరులో ఒక ఎకరం 5 కోట్లు పలుకుతుంది.
ఇప్పుడు ఒక నిమిషం ఆగండి, ఒక పాయింట్, ఒక నిమిషం టైం ఇవ్వండి.
అదే మీకు హైదరాబాద్ వెళ్తే అక్కడ కనీసం 50 కోట్లు వస్తాయని నమ్మకం ఉండి అక్కడికి వెళ్ళి నేను నిరూపించుకుంటే ఇక్కడ భూమి అమ్ముకొని అక్కడ కొంటా.
అంతేగాని అసలు ఏమీ తెలియకుండా ఆడుందని ఒకడు ఏదో చెప్తే దాన్ని నమ్మి ఇక్కడ ఉన్నది అమ్ముకోవడం కరెక్ట్ కాదు కదా.
అంటే మీరు భౌతిక సంబంధంగానే మాట్లాడుతున్నారు. మీకు అంతసేపటికి హైదరాబాదు అంటే మీ కంటికి కనపడేది రుజువు అనుకుంటున్నారు. కంటికి కనపడే లోకం ఉంది, కంటికి కనపడే దేవుడు ఉన్నాడు, అది నమ్మాలి.
కాదండి, కంటికి కనబడకపోయినా గాని దానికి ఒక రుజువు ఉండాలి సార్. ఒక నమ్మకం అనేది నమ్మకమే, కానీ మూఢనమ్మకంగా దాన్ని రూపు చెందకూడదు.
ఉంది, రుజువు ఉందిగా, రుజువు 100% ఉంది.
మీకు నేను అదే అంటున్నాను. నేనేమన్నాను, మీరు ఎప్పుడైనా సరే ఒక చర్చ పెట్టండి, యేసు మనుషుల పాపాల కోసం చనిపోయాడు అనేది మీరు నిరూపించండి, నేను కూడా మళ్ళీ బాప్తిజం తీసుకుంటాను.
యాడా ఇక మీరు అంటే మీరు అమ్మటే బూతులు లెగుతున్నారు, వితండ వాదనలు లెగుతున్నారు, బూతులు.
అయ్యో అయ్యో, మీరు చాలా తప్పు మాట్లాడుతున్నారు ఇందిరాబాబు గారు.
అసలు ఎవరన్నా మాట్లాడుతున్నారు? ఏదైనా
నేను మొన్న సార్ నేను మొన్న మాట దూలి సార్, మీరు ఒక్కసారి వినండి వినండి హైదరాబాబు గారు, మాట ఒక్కటి దూలి నా ఛానల్కి వచ్చినాక సారీ కూడా చెప్పాను నేను, మీరు మర్చిపోతున్నారు.
ఛానల్కి వచ్చి కాస్త మాట్లాడితే ఆస్తి వస్తుంటే 5 నిమిషాల్లో బూతులు తిడుతున్నారు, కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కనీసం మాట్లాడే ఒక మాట్లాడటానికి కూడా అర్థం కావట్లా. ఇచ్చే ఆ మాట అందుకాదు, మీరు కాదండి, మీరు ఆ మాట అన్నందుకు నేను అంటలేదు సార్. వేరే వ్యక్తులు భయంకరంగా బూతు బ్యాచ్ నేను వచ్చి ఛానల్లో సైంటిఫిక్ గా, హిస్టారికల్ గా, క్రానాలజికల్ గా, థియాలజికల్ గా మాట్లాడతాము అని మేము ప్రయత్నించే రోజు అమ్మలక్కలు బూతు బ్యాచ్, ఇష్టానుసారమైన బూతులు.
లే సరే మీ ఛానల్లోనే పెట్టండి సార్, ఏం లేదు, మీ ఛానల్లో పెట్టండి. యేసు మనుషుల కోసం చనిపోయాడు సార్, మీ ఛానల్లో పెట్టండి, యేసు మనుషుల కోసం చనిపోయాడు అని నిరూపించేటువంటి అవకాశం మీకు ఉంటే మీ ఛానల్లో పెట్టుకోండి, నేను వస్తాను, నేను ఒక ఇద్దరు ముగ్గురు వస్తాం, ఒక ఇద్దరు వస్తాం, మేము వస్తాం.
ఇవాళ కాదులేండి, నేను చెప్తా ఖచ్చితంగా ఆ టాపిక్ పెడదాం సార్, రాజు గారు ఖచ్చితంగా పెడదాం.
యేసు మనుషుల కోసం చనిపోయాడా అనే విషయం, తర్వాత విగ్రహారాధన మన వాళ్ళు క్రైస్తవులు పాటించవచ్చా, అది ఎంతవరకు బైబిల్ ప్రకారం ప్రామాణికం, దశమ భాగం కూడా ఎంతవరకు ప్రామాణికం, ఈ మూడు అంశాల మీద చర్చ పెడదాం.
అలాగే అలాగే
ఓకేనా? దానికి ఏముంది, హేతుబద్ధంగా మాట్లాడుకుందాం. అబ్బా ఏం పోయింది ఇప్పుడు?
అలాగే అలాగే.
ఏమైందంటే మన యొక్క విషయాలు ప్రజలు వింటున్నారు
మీరేం చేస్తున్నారంటే, కాదు కాదు, మీరేం చేస్తున్నారంటే ఆ పాత నిబంధనలో ఆ లేవే కాండంలో, సంఖ్యాకాండంలో, ద్వితీయోపదేశ కాండంలో మాట్లాడే విషయాలు ఇవాళ చేస్తున్నారు. కానీ మీరు ఎప్పుడు యిర్మీయా గ్రంథం 31:31 ఎప్పుడు మర్చిపోతున్నారు అంటే మీరు చేసేదంతా 100% రాంగ్ అనమాట. దేవుడు అన్నాడు, ఇజ్రాయెల్ వారులారా మీద కొత్త నిబంధన చేసే దినములు వచ్చుచున్నవి, అదే పాత నిబంధన వంటిది కాదన్నాడు. మీరు అది ఎందుకు మర్చిపోతున్నారు? మీకు తెలియట్లేదు, నాకు అర్థం కాదు ఈ రోజుకి కూడా.
సార్, సమయానుకూలంగా నిబంధనలు ఏవి మారవండి సార్.
అదే పాత నిబంధన వంటిది కాదని, ఆగండి ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు యెహోవా నమ్మకపోతే ఆగండి, ఒక నిమిషం ఆగండి.
50 సంవత్సరాల క్రితం హత్య చేస్తే ఉరేశారు, ఇప్పుడు కూడా ఉరేస్తారు, ఇంకెట్ట మారుతుందండి? సమయానుకూలంగా ఎలా మారుతాయి నిబంధనలు?
ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి. పాత నిబంధనలో యెహోవా నమ్మకపోతే నీ భార్యని పరులకు అప్పగిస్తా అన్నారు. ఇవాళ మీరందరూ మన చాలా మంది నమ్మల అప్పగించాడు భార్యలు ఎవరికన్నా?
అప్పగించారు సార్, నేను నిరూపిస్తాను.